పరిశుద్ధమైన కుమారులారా, కుమార్తెలారా, మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో వందనాలు చెల్లిస్తున్నాము. తండ్రైన దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని కృపను బట్టి, ఆయన కాపుదలను బట్టి అందరూ సంతోషంగానే క్షేమంగానే ఉన్నామని తలిస్తూ భావిస్తూ ఈ ఆదివారపు ఆరాధనా సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని లేఖనాలను పరిశీలన చేద్దాము. ఈరోజు మనం నేర్చుకోబోయేటువంటి అంశం ఏంటి అంటే, బాప్తిస్మము ఏ నామంలో పొందాలి? బాప్తిస్మం కొరకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బాప్తిస్మము ఏ నామంలో పొందాలి? ఎందుకు ఈ మాటలు మనం మాట్లాడవలసి వస్తుందంటే, బాప్తిస్మం తీసుకునే విధానంలో క్రైస్తవ సమాజము రెండు భాగాలుగా విడిపోయి వారికి తోసిన విధంగానే బాప్తిస్మాలు ఇస్తూ ఉన్నారు. అయితే మనం నేర్చుకునే అంశం చాలా ప్రాముఖ్యమైంది, అంతేకాదు అతి ప్రాముఖ్యమైంది కూడా. ఎందుకని మనం పరిశీలన చేస్తే, మనిషి జీవితకాలంలో జరగవలసినటువంటి అతి ప్రాముఖ్యమైన పని ఏదైనా ఉంది అంటే అది బాప్తిసం తీసుకోవటం. మనిషి యొక్క జీవిత కాలంలో చేయవలసినటువంటి ప్రాముఖ్యమైన పని ఏదన్నా ఉంది అని అంటే అది బాప్తిసం తీసుకోవటం. ఈ బాప్తిసం తీసుకోవటం ద్వారా ఏమి జరుగుతుంది? బాప్తిసం తీసుకుంటే ఏం జరుగుతుంది అనేది కూడా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే పాప క్షమాపణ కలుగుద్ది ఒకటి. బాప్తిసం తీసుకుంటే ఏం కలుగుద్ది? పాప క్షమాపణ. రెండు, రక్షణ దొరుకుతుంది. మూడవది, దేవుని కుటుంబంలో చేర్చబడతాం. ఇది మొదట మనం గ్రహించాలి. బాప్తిసం తీసుకుంటే మరి రక్షణ దొరుకుతుంది, పాపక్షమాపణ జరుగుతుంది, దేవుని కుటుంబంలో మనము చేర్చబడతాం. అయితే మనము తీసుకునేటువంటి ఈ బాప్తిసం తీసుకోకుండా చనిపోతే మనం ఎక్కడికి వెళ్తాము? మనం ఎక్కడికి వెళ్తామని బైబిల్ చెబుతుంది అంటే నరకానికి వెళ్తాం. బాప్తిసం తీసుకోకుండా చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం. అయితే బాప్తిసం తీసుకోకుండా చనిపోయినా, లేక తీసుకున్న బాప్తిసం కరెక్ట్ కాకపోయినా, సరిగ్గా తీసుకోకపోయినా చనిపోతే చాలా ప్రమాదం, నరకానికి వెళ్ళిపోతాం మనం. ఏంటి? బాప్తిసం తీసుకోకుండా చనిపోయిన నరకానికి వెళ్తాము. తీసుకున్న బాప్తిసం సరైంది కాకుండా చనిపోయినా నరకానికే వెళ్తాం. మరి బాప్తిసం ఎలా తీసుకోవాలి? నేను చెప్పింది నువ్వు చెప్పింది కాదు, బైబిల్ ఏం చెప్తుంది? అయితే మనం తీసుకున్న బాప్తిసం సరైందేనా? అది మనకి ఎలా తెలుస్తుంది చెప్పండి? అందరం బాప్తిసం తీసుకున్నాం, ఎవరో తోసింది వాళ్ళు చెప్తున్నారు ఇలా తీసుకోవాలి అని. మరి మనం ఎలా తీసుకున్నాము? మనం తీసుకున్న బాప్తిసం కరెక్టేనా కాదా అనేది మనకు ఎలా తెలుస్తుంది? అంటే మనకు ప్రామాణికం ఏంటి? మనం దేన్ని నమ్మాలి? భూలోకంలో ఉన్న వారందరూ కూడా బైబిల్ గ్రంథాన్ని నమ్మాలి. బైబిల్ గ్రంథము ప్రామాణికంగా ఉంది. బైబిల్ ఏం చెప్తే అది ఎవరు చెప్పినట్టు? దేవుడు చెప్పినట్టు. అయితే బోధకుడు ఏమి చెప్పినా అది బైబిల్లో, బైబిల్ గ్రంథము లేఖనాలు సమర్థించాలి. అది బైబిల్లో ఉండాలి, అది బైబిల్ ఒప్పుకోవాలి. అప్పుడు బాప్తిసం అనేటువంటిది కరెక్ట్ అవుతుంది. అయితే ఇలాంటి బాప్తిసం విషయంలో భిన్నమైన పద్ధతులు ప్రస్తుత సమాజంలో జరుగుతున్నాయండి. బాప్తిస్మం విషయంలో భిన్నమైన పద్ధతులు ఏంటి అంటే ఆలోచన చేయండి. అసలు బాప్తిస్మములు ఎలాగిస్తారండి? అసలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది. బాప్తిస్మం ఎలాగిస్తాం? నీటిలో, పారే నీటిలో మన ఇంచుమించుగా నడుము అంత లోతు వరకు నీళ్ళు ఉన్నటువంటి లోతుకు వెళ్ళి ముంచే బాప్తిస్మం ఒకటి. రెండోది, మందిరంలోనో ఇంటి దగ్గర ఒక గ్లాసు నీళ్ళు తీసుకుని సిలకరించి ఇచ్చే బాప్తిస్మం ఒకటి. మూడోది, యేసుక్రీస్తు సిలువ జెండాను కట్టి ఈ జెండా కింద నేను దూరిపోమంటారు. ఇది ఒక రకం. కొంతమంది ఇలా ఇస్తారు. మరికొంతమంది కొబ్బరి నూనె తీసుకుని సిలువ గుర్తు వేసి నొసల మీద బాప్తిసం ఇస్తారు. ఇది ఒక పద్ధతి.
ఐదవది కొత్తగా వచ్చింది ఈ మధ్యనే, పీకల్లోతు గొయ్యి తీసి కప్పెట్టేసి ఇచ్చే బాప్తీసం. ఇలాగ ఐదు రకాల బాప్తీసాలు, ఐదు పద్ధతులు ఉన్నాయండి. ఈ ఐదు పద్ధతుల్లో ఇక్కడ ఉన్నవారు ఏ పద్ధతి ప్రకారంగా బాప్తీసం తీసుకున్నారు? ఏ ప్రకారం అండి? ముంచుడు ద్వారా బాప్తీసమే కదా తీసుకుంటా, అవునా కదా చెప్పండి? అయితే మరి ఈ ఐదు పద్ధతులు ఎందుకున్నాయి? ఈ ఐదు పద్ధతులు ఎవరికి తోచినట్లుగా వారు బాప్తీసాలు ఇస్తూ ఉన్నారు. మరి ఈ ఐదు పద్ధతుల్లో ఏది కరెక్ట్ అని బైబిల్ సమర్థిస్తుంది? ఈ పద్ధతులు అన్నీ కరెక్టా, లేకపోతే ఈ పద్ధతుల్లో ఒకటే కరెక్టా అనేది ఈరోజు మనం తెలుసుకున్నాం. దీన్ని బట్టి మీరు తీసుకున్న బాప్తిసం కరెక్టా కాదా, కరెక్ట్ కాకపోతే మరలా తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది కూడా బైబిల్ చెప్తుంది మనకి. అయితే ఈ బాప్తిసము తీసుకునే పద్ధతి మనం గమనించినట్లయితే బాప్తిస్మము ఏ నామంలో తీసుకోవాలి? ఇక్కడ ఉన్నవాళ్ళు చాలామంది ఏ నామంలో మీకు బాప్తిస్మం ఇచ్చామని చెప్పండి. ఏ నామంలో ఇచ్చాం? యేసుక్రీస్తు నామములో. ఇది సర్వసత్యం. మరి మనం ఏ నామమున బాప్తిసం తీసుకుంటే క్రీస్తుని ధరించుకుంటాము అంటే యేసుక్రీస్తు నామాన్ని నామంలో బాప్తిసం తీసుకుంటేనే మనం యేసుక్రీస్తుని ధరించుకుంటాం. ఏ నామములో తీసుకుంటే క్రీస్తు మరణములోను పునరుద్ధానములో మనం ఐక్యమవుతాము. బాప్తిసము ఏ నామంలో తీసుకోవాలనేది యేసుక్రీస్తు వారు చెప్పిన సందర్భాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. ఎన్నిసార్లు చెప్పాడు? ఒకేసారి చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే ఇది కూడా మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు ఒకేసారి చెప్పాడు, కానీ ఈయన ఏంటి అనేక సార్లు చెప్పాడు అంటున్నారు అని కంగారు పడేవారు చాలామంది ఉంటారు. యేసు ప్రభు ఒకేసారి చెప్పాడు, కానీ బైబిల్లో బాప్తిజం గురించి అనేక పర్యాయాలు మనం చూడొచ్చు. యేసుక్రీస్తు వారు మృతుల్లో నుండి లేచిన తర్వాత బాప్తిసం గురించి చెప్పిన సందర్భం బైబిల్ ఎక్కడన్నా ఉందా అండి? ఉందా? ఉంది. యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై సమాధి నుంచి లేచిన తర్వాత శిష్యులనే వారి యొద్దకు వచ్చి వారితో మాట్లాడుతున్నాడు. యేసు పరలోకానికి వెళ్ళిన తర్వాత బాప్తిజం గురించి చెప్పాడా? చెబితే ఆ మాటలు బైబిల్ గ్రంథంలో ఎక్కడున్నాయి? సమాధిలో నుంచి లేచిన